బుడమేరును ఆక్రమించి అక్రమ నిర్మాణాలకు తెగబడ్డ వైసీపీ నేతలే నేటి దుస్థితికి కారణం బుడమేరు మైలవరం కొండల్లో నుంచి విజయవాడ గుండా ఏలూరు కాల్వకు సమాంతరంగా ముప్పై ఏడు కిలోమీటర్ల మేర ప్రవహించి కొల్లేరులో కలుస్తుంది అయితే బుడమేరు పరివాహక ప్రాంతంలో వైసీపీ నేతలు కబ్జాలకు పాల్పడ్డారు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులను నోరెత్తకుండా చేసి బుడమేరు కట్టను తవ్వి మట్టి తవ్వుకొని అమ్ముకున్నారు అలాగే ఇసుకను తవ్వుకున్నారు దీనివల్ల కట్ట బలహీనపడి దానికి ఒకటి కన్నా ఎక్కువ చోట్ల గన్లు పడ్డాయి ఇది చాలదన్నట్టు బుడమేరు సహజసిద్ధ కాలువ కొలతలు పూర్తిగా మారిపోయేంతగా ఆక్రమణలు చేశారు ఏకంగా వెంచర్లు వేసి ప్లాట్లు చేసి గజం ముప్పై నుంచి యాభై వేల రేటు కమ్మేసుకున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు వెల్లంపల్లి జోగి రమేష్ల నేతృత్వంలో వాళ్ల అనుచరులు ఎక్కువగా కబ్జాలకు పాల్పడ్డారు అజిత్ సింగ్ నగర్ న్యూ రాజేశ్వరి నగర్ కండ్రిక రాజీవ్ నగర్ రామకృష్ణపురం మొదలైన ప్రాంతాలలో చాలా మటుకు కబ్జాకు గురయ్యాయి ఇప్పుడు ఆ ప్రాంతాలే వరదలు మునిగిపోయాయి నీరు వచ్చినా బయటికి పోయే మార్గం లేక ఆ ప్రాంతాలు ఇంకా నీటిలోనే నానుతున్నాయి దీనికి కారణం జగన్ పాలన పాపమే ఇప్పుడు ఐదు లక్షల మంది బాధితులను ఆదుకోవడం ఒక పనైతే బుడమేరు కట్టను పటిష్టం చేయడంతో పాటు ఆగిపోయిన అండర్ డ్రైన్ మరియు బుడమేరు డైవర్సన్ చేపట్టాల్సిన బాధ్యత చంద్రబాబు ప్రభుత్వంపై ఉంది లేదంటే ఇక ప్రతి వర్షానికి విజయవాడ నీటిలో తేలాల్సిందే ఇది జగన్ తెచ్చిపెట్టిన ఉత్పాతం ఇంత చేసి కూడా జగన్ లో ఏమాత్రం పశ్చాత్తాపం లేదు వరద ప్రాంతాల్లో జనాన్ని ఓదార్చాల్సింది పోయి ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్న జగన్ వైసీపీ మూక తీరును యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అసహించుకుంటున్నారు